అమెరికా బంకర్ బ్లస్టర్ బాంబుల ప్రయోగంలో ఇరాన్లోని అణుస్థావరాలు ఏ మేరకు ధ్వంసమయ్యాయన్న విషయంపై వివాదం చెలరేగుతోంది. తాము నిర్వహించిన దాడుల నుంచి కోలుకుని అణ్వాయుధ కార్యక్రమాన్ని టెహ్రాన్ తిరిగి ప్రారంభించాలంటే దశాబ్దాల సమయం పడుతుందని ట్రంప్, అతని మంత్రులు చెప్తుంటే, అగ్రరాజ్య రక్షణ నిఘా వర్గాలు మాత్రం ఇందుకు కొన్ని నెలల సమయం చాలని, అణుకేంద్రాలు కూడా అంతగా ధ్వంసం కాలేదని పేర్కొనడంతో కలకలం రేగుతోంది. ఇజ్రాయెల్కు మద్దతుగా ఇరాన్లోని నతాంజ్, ఇస్ఫహాన్, ఫోర్డో అణుకేంద్రాలపై ఆదివారం అమెరికా దాడులు చేసింది. B-2 బాంబర్లతో 3 అణుకేంద్రాలపై బంకర్ బ్లస్టర్ బాంబులు వేసింది. అనంతరం భూగర్భంలోని అణ్వాయుధ పరికరాలు నాశనమయ్యాయని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆ దేశ రక్షణ శాఖ మంత్రి పీట్ హెగ్స్తో పేర్కొన్నారు. అయితే ఈ దాడుల్లో ఇరాన్కు జరిగిన నష్టం గురించి అధ్యయనం చేసిన పెంటగాన్కు చెందిన డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఓ నివేదిక రూపొందించింది. ఇందులోని కీలక అంశాలను ఉటంకిస్తూ CNN కథనం ప్రచురించింది. 3 అణుకేంద్రాల్ని లక్ష్యంగా అమెరికా దాడులు చేయగా అందులో ఫోర్డో, నతాంజులు పూర్తిగా నాశనం కాలేదని ఆ నివేదిక పేర్కొన్నట్లు CNN పేర్కొంది. కొన్ని నెలల్లోనే ఇరాన్ తిరిగి అణు కార్యక్రమాన్ని పునఃప్రారంభించుకోవచ్చని DIA తెలిపిందని కథనంలో CNN రాసుకొచ్చింది. సెంట్రిఫ్యూజులు భద్రంగా ఉన్నాయని, శుద్ధి చేసిన యురేనియాన్ని కూడా వేరే ప్రాంతాలకు టెహ్రాన్ తరలించిందని DIA పేర్కొంది. ఈ కథనంపై ట్రంప్ తీవ్రంగా స్పందించారు. చరిత్రలో అత్యంత విజయవంతమైన సైనిక దాడుల తీవ్రతను తగ్గించేందుకు కొన్ని వార్తా సంస్థలు చేస్తున్న ప్రయత్నమిది. వాటిని ప్రజలు నమ్మడం లేదు. ఇరాన్లోని అణుకేంద్రాలు పూర్తిగా నాశనమయ్యాయి అని ట్రంప్ తన సొంత సామాజిక మాధ్యమం ట్రూత్లో పోస్టు పెట్టారు. ఇంటెలిజెన్స్ నివేదిక ఎలా లీక్ అయిందో తాము విచారణ నిర్వహిస్తామని అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్స్తో పేర్కొన్నారు. ఈ వాగ్వాదాల మధ్య ఇరాన్ కీలక ప్రకటన చేసింది. అమెరికా దాడుల్లో తమ అణుకేంద్రాలు దెబ్బతిన్నాయని అంగీకరించింది. మా అణుకేంద్రాలు తీవ్రంగా ధ్వంసమయ్యాయి, అది వాస్తవమని ఆ దేశ విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ఇస్మాయిల్ బగై తెలిపారు. అంతకుముందు తమ అణుకేంద్రాల భద్రతకు హామీ ఇచ్చేదాకా అంతర్జాతీయ అణుశక్తి సంస్థకు సహకారాన్ని నిలిపివేయాలని ఇరాన్ పార్లమెంటు తీర్మానించింది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కాల్పుల విరమణ కుదిరిన నేపథ్యంలో అమెరికా టెహ్రాన్ మధ్య అణుచర్చలు మళ్లీ ప్రారంభం కానున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ మేరకు నాటో సదస్సులో వ్యాఖ్యలు చేశారు. ఇరాన్తో మేం వచ్చేవారం మాట్లాడనున్నాం, ఒప్పందంపై కూడా సంతకం చేస్తామో ఏమో తెలీదు అని ట్రంప్ తెలిపారు. కాల్పుల విరమణ సజావుగా సాగుతుందని అన్నారు. ఇరాన్ బాంబు తయారు చేయలేదని, యురేనియం కూడా శుద్ధి చేయలేదని చెప్పారు.